జగద్గిరిగుట్ట ఇటీవల ఆత్మహత్య చేసుకున్న బీసీ బిడ్డ ఈశ్వరాచారి చిత్రపటానికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఈశ్వరాచారి ఆత్మహత్య అత్యంత దురదృష్టకరమని, ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకోవద్దని, ఆత్మహత్య సమస్యలకు పరిష్కారం కాదని అన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుందని అన్నారు. ఎవ్వరూ అధైర్యపడవద్దని, బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జగద్గిరిగుట్టలోని ఈశ్వరాచారి ఇంటికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించారు. ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం చెక్ను అందజేశారు. దీనితో పాటు కుటుంబంలో ఒకరికి కాంట్రాక్ట్ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పారు. బీసీ సమాజం రిజర్వేషన్ల సాధన కోసం కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి అండగా నిలబడాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న BC commission chairman Niranjan, TPCC Samvidhan Bachao committee chairman doctor Vinay, corporation చైర్మన్లు ఈరావత్రి అనిల్, నూతి శ్రీకాంత్, సాయి, బీసీ సంఘం నాయకులు గణేష్ చారి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకని ఉన్నాం మీ అంతే.
జోహార్ సాయి ఈశ్వరాచారి.
అన్న, కొంచెం వెనకాల.
జోహార్, జోహార్.
అడెళ్ళు.
కూర్చో తల్లి, కూర్చో, కూర్చో, కూర్చో.
ఆ ముగ్గురు పిల్లలు చూపెట్టు సార్.
అవునా?
నువ్వు కూడా కూర్చో బాబు. కూర్చో. వీడు తమ్ముడు అన్న. ఆమె తల్లి, భార్య, ముగ్గురు పిల్లలు.
అంత పర్వాలేదు.
ఏం పేరునా?
లేట్ అయితే నేను పంపిస్తాను.
నువ్వా? నువ్వేనా?
బుక్.
నర్సరీ చదవట్లేదు చిన్న.
ఇంకా అవకాశం ఉన్నప్పుడు ఎట్లా మీకు ఇబ్బంది ఉన్నప్పుడల్లా మేము పార్టీ తరఫున ప్లస్ బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్గా మేము స్పందిస్తాం. ప్లస్ నీకు ఏమైపోయినా దీని తర్వాత నీకు 11 రోజులు అయిపోయినాక నాకు ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను. ఆమె ఉద్యోగం చేస్తుందా, నువ్వు ఉద్యోగం చేస్తారా, ఎవరన్నా జ్యోతిబా పూలేలో ఎక్కడో కాడ కాంట్రాక్ట్ చేసి ఉద్యోగం తీసుకొని ప్రస్తుతానికి ఈ రెండు సబ్సిడీ చేస్తామని చెప్తున్నారు. దాని తర్వాత ఉద్యోగము సారు కూడా అదే కదా. ఏమన్నా?
పిల్లల చదువు ఎదిగిన కొద్దీ చదువు చెప్పంటే ఏ స్కూల్ అని చెప్తాం, ఈవోకి చెప్తాం, లేదా గురుకుల ఎట్లయితే అట్లా పెడతాం. రోజు పోయే స్కూల్ ఏమంటే చేస్తాం, ఏడ స్కూల్లో ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మంచిగా ఒకరికొకరిని అడాప్షన్ లెక్క తీసుకొని పిల్లల చదువుకు సంబంధించి కూడా బాధ్యత. కార్పొరేషన్ చైర్మన్ ఓవరాల్ కొంత 3-4 సంవత్సరాలకు సంబంధించి కొంత శ్రీకాంత్ గారు, సాయి గారు మనకు చిన్న చిన్న పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించి కొంత మంచి చెడు వాళ్ళ రిక్వైర్మెంట్ సంబంధించి కొంత అంతే కదా.
ఫర్దర్ ఏదన్నా టచ్లో ఉంటారు, సహకారం చేద్దాం. అట్లా కావాల్సింది కాదు, బాగా బాధాకరం అది.
నీ నెంబర్ తీసుకున్నాడు ఆయన ఆ రోజు, తీసుకున్నావు కదా.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదివినావు? నెగిటివ్ ఎక్కడ మీది?
పోచారం సార్, పులికల్ మండలం, మన సంగారెడ్డి. సంగారెడ్డి.
ఉన్నప్పుడు ఆ ముగ్గురు పిల్లలకు సంబంధించి హనుమంత్ రెడ్డి ఒక్కడు కూడా చేయగలుగుతారు చెప్పండి.
సాయి ఈశ్వరాచారి గారి మరణం చాలా బాధాకరం. ఒక బీసీ బిడ్డగా వారి పనికి పాల్పడాల్సింది కాదు, బట్ దురదృష్టకరంగా వారు స్వర్గస్థులు అవ్వడం జరిగింది. ఇవాళ నేను నాతో పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, సీనియర్ నాయకులు వినయ్ కుమార్ గారు, ఇరావతి అనిల్ గారు, శ్రీకాంత్ గారు, మెట్టు సాయి గారితో పాటు అందరం కూడా గణేష్ గారు, గణేశాచారి గారు, ఈశ్వరాచారి కుటుంబ సభ్యులు పరామర్శ జరిగింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. వారి భవిష్యత్తు కోసం అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామనే మాట నేను, మంత్రివర్యులు, పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఇంక ముందు జరగకూడదు. కాంగ్రెస్ పార్టీ బీసీలకి రావాల్సిన రిజర్వేషన్ కోసం కట్టుబడి ఉంది. ఆ విషయంలో తుది వరకు పోరాటం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ నాయకులందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆశయం మేరకు పనిచేస్తూ ఉన్నాం.
బీసీ సంఘాలకి, బీసీ యువకులకి నా విజ్ఞప్తి, మంచి రోజులు వస్తాయి, తొందరపడొద్దు. అందరం కూడా ఈశ్వరాచారి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.